రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి.
అని పెంచాను, కానీ అది నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా అలాంటి వాళ్ళని దూరంగా ఉంచితేనే మంచిది. వాళ్ళని దగ్గరకు చేర్చుకుంటే ఇంకా మనశ్శాంతిని కోల్పోతాను. జగదీశ్వరి చేసిన పనికి ఇప్పటికీ నాకు మనశ్శాంతి లేదు. తల వంచుకొని బ్రతుకుతున్నాను తను చేసిన పని వల్ల. ఇప్పుడు ఆ జగదీశ్వరి కొడుకుని మళ్ళీ చంద్రకళకిచ్చి పెళ్లి చేస్తే ఆ తలవంపులు ఎక్కువైపోతాయి. అందుకనే నేను అందరి దగ్గర తల వంచుకొని బ్రతకలేను అని అంటాడు. ఇంకా ఇక్కడ ఇలా ఉండగా మరో పక్కన చంద్రకళ వాళ్ళ ముగ్గురు గుడికి వెళ్తూ ఉండగా అదే సమయంలో విరాట్ ఎదురుగా రోడ్డు మీద కారు నిలబెట్టేసి ఉంటాడు. చంద్రకళ కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా దగ్గరికి వచ్చి హగ్ చేసుకోవాలని ఇలా అంటాడు. ఏంటి చంద్రకళ అక్కడే నిలబడ్డావేంటి అని అనగానే పరిగెత్తుకుంటూ వచ్చి విరాట్ దగ్గరకు వచ్చి ఆగుతుంది. ఏంటి ఇంకా అలాగే ఆగిపోయావు? ఇన్నాళ్ళు నీ మనసులో ఉన్న ప్రేమని బయటపెట్టు చంద్రకళ, నన్ను కౌగిలించుకో, ఆ ప్రేమనంతా నా కౌగిలిలో బందీగా చేసుకుంటాను అని ఆశగా అలా చూస్తూ ఉంటాడు. కానీ చంద్రకళ అలా మౌనంగానే ఉంటుంది. అప్పుడు తన ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చి, ఏంటి ఆగిపోయావు? ఇందాకంతా మాతో ఎన్ని మాటలు చెప్పావు? విరాట్ సార్ అంటే నాకు చాలా ఇష్టం, తనని పెళ్లి చేసుకోవాలి, ఇంకా తనతో లైఫ్ని పంచుకునే క్షణం కోసం ఎదురు చూస్తున్నాను, ఇవన్నీ చెప్పావుగా, బోల్డ్ అన్ని మాటలు చెప్పావు కదా, ఇప్పుడేంటి అలా మౌనంగా ఉండిపోయావు అని అనగానే చంద్రకళ వైపు విరాట్ అలా చూస్తూ ఉంటాడు ప్రేమగా. ఇక చంద్రకళ మొహాన్ని కిందకి దించేసుకొని సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి చంద్రకళ ఇది, ఎంత ప్రేమిస్తూ కూడా ఇంకా ఎందుకు నన్ను బాధ పెడుతున్నావు అని అనగానే ఇక చంద్రకళ విరాట్ని హగ్ చేసుకొని, I love you Baba, I love you so much. ఇక నుంచి ఈ ప్రాణం ఈ జీవితం అన్నీ కూడా నీకే అంకితం బావా అని అనగానే విరాట్ చాలా సంతోషంతో హగ్ చేసుకొని, మధు, ఈ క్షణం కోసం ఎంతకాలం నుంచి నేను ఎదురు చూశానో తెలుసా? అసలు ఈ క్షణం వస్తుందో రాదోనని నేను చాలా భయపడ్డాను. ఒకానొక క్షణంలో అసలు ఇంకా నేను ఎందుకు బ్రతికుండాలి? నువ్వు నన్ను ప్రేమించినప్పుడు, నీ ప్రేమ నేను పొందలేనప్పుడు ఇంకా ఎందుకు నేను బ్రతికుండాలి అని నాకు చాలాసార్లు అనిపించేది. కానీ ఈ క్షణం వచ్చింది, నాకు చాలు. ఈ సంతోషాన్ని జీవితాంతం నేను గుర్తు పెట్టుకుంటాను. చాలా సంతోషంగా ఉంది అని అంటాడు. చంద్రకళ, ఇంకా ఆలస్యం ఎందుకు? నేను మీ ఇంటికి రానా? వచ్చి మీ పెదనాన్నతో మన పెళ్లి విషయం మాట్లాడతాను అని అంటే, వద్దు బావా నేను మాట్లాడతాను అని అంటుంది. మరి మీ పెదనాన్న ఒప్పుకుంటారా అని అంటే, ఖచ్చితంగా ఒప్పుకుంటారు.
ఆయన నేను సంతోషంగా ఉండాలి అని దీవించారు. నా సంతోషం నీ దగ్గరే ఉందని మా పెదనాన్నతో చెప్తాను. ఖచ్చితంగా పెదనాన్న ఒప్పుకుంటారు. పెదనాన్న ఒప్పుకొని జగదీశ్వరి అత్తయ్య ఇంటికే స్వయంగా వచ్చి నా కూతుర్ని నీ కోడలిగా చేసుకో చెల్లెమ్మా అని ఖచ్చితంగా అడుగుతారు బావా అని అనగానే, మధు నువ్విలా చెప్తుంటే నా కడుపు నిండిపోతుంది తెలుసా అని అంటాడు. ఇంకా తర్వాత గుడికి టైం అవుతుంది, ముందు మనం గుడికి వెళ్ళాలి అని అంటుంది. అవును మనం వెళ్దాం పదా అని చెప్పి వాళ్ళిద్దరు ఫ్రెండ్స్తో పాటు మధుని కూడా గుడికి తీసుకువెళ్తారు. ఇక గుడికి వెళ్ళిన తర్వాత పంతులు గారు ఏ గోత్రం మీద అర్చన చేయమంటారు అని అనగానే విరాట్ తన గోత్రం మీదే మధుకి అర్చన చేయమని మధు పేరు మీద అర్చన చేయమని చెబుతాడు. ఇంకా తర్వాత మధు ఇలా అంటుంది, నిజమే బావా, మనిద్దరం ఇక భార్యాభర్తలం అయిపోయినట్టే. ఈ దేవుడి సన్నిధిలో నీ గోత్రం నాకు కూడా కలిపి చెప్పావు కాబట్టే ఆ దేవుడు మన పెళ్ళిని జరిపించేశాడు అని అంటుంది. ఇక ఇద్దరి పేరు మీద మంత్రాలు చదువుతూ పంతులు గారు పూజ చేస్తారు. ఆ టైంలో గంట కూడా మోగుతుంది. వాళ్ళిద్దరికీ పెళ్ళి అయిపోయినట్టు దీవెన కూడా వచ్చేస్తుంది. ఇంకా తర్వాత సంతోషంగా ఇంటి దగ్గరికి వస్తూ ఉంటుంది చంద్రకళ. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన జగదీశ్వరి దగ్గరికి కామాక్షి, శృతి, శాలిని ముగ్గురు వస్తారు. ఏంటి వదిన ఇది, నువ్వు కూడా మారిపోతున్నావేమో అనిపిస్తుంది అని అంటే కామాక్షి, ఏం మాట్లాడుతున్నావు, నేను మారిపోవడం ఏంటి అని అంటుంది. అప్పుడు శృతి ఇలా అంటుంది, ఆంటీ మారిపోవడం అంటే వేరే ఏదో కాదు, బావని నాకిచ్చి పెళ్లి చేస్తానన్నావు, కానీ ఇప్పుడేమో మీరు మీరు ఒకటే అయిపోయారు. కానీ నా మనసులో విరాట్ బావ తప్ప ఎవ్వరూ లేరు. తనని తప్ప నేను ఎవ్వరిని పెళ్లి చేసుకోను. కానీ విరాట్ బావ మధుని ప్రేమిస్తున్నానని చెప్పాడు. తనతో పాటు వెళ్ళిపోయాడు. స్టేషన్ నుంచి కూడా విడుదలైపోయాడు. రేపో మాపో తనని ఇంటికి తీసుకొచ్చి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొస్తే ఏం చేస్తారు? అందుకని నువ్వు కూడా ఒప్పుకుంటావేమోనని అమ్మ అలా అంటుంది, నువ్వు మారిపోయావని అని అనగానే, లేదు శృతి, నేను మారిపోను, నేను మాటిచ్చానంటే ఆ మాటే అని అంటుంది. ఇంతలోపు జగదీశ్వరి భర్త వస్తాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు? పరిస్థితులను బట్టి మాట్లాడాలని తెలీదా? ఇప్పుడు జగదీశ్వరి ఏ పరిస్థితిలో ఉంది? కొడుకు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. ఇప్పుడిప్పుడే గొడవలు సద్దుమణిగాయి. ఇప్పుడే వాడు రిలీజ్ అయ్యాడు. ఎంతైనా తన పుట్టింటి వాళ్ళు కష్టాల్లో ఉన్నారు అని తెలిస్తే తన మనసు ఎంత బాధపడుతుంది. ఈ టైంలో మీరు పెళ్లి సంబంధాలు మాట్లాడతారా? అయినా ఇప్పుడు శృతికి వచ్చిన నష్టం ఏముంది? ఎంగేజ్మెంట్ కూడా కాలేదు. ఏదో 10 మంది బంధువుల్ని పిలిచాము, వాళ్ళు వచ్చారు. ఇంకా ఎంగేజ్మెంట్ కాలేదు. అలాంటిది ఏదో జరిగిపోయినట్టు ఎందుకు అలా బాధపడుతున్నావో? పెళ్లిపీటల మీద పెళ్ళిళ్ళే ఆగిపోతున్నాయి. పెళ్లి చేసుకున్న జంటలే విడిపోతున్నారు. దానికంటే ఇది చాలా వరకు పర్వాలేదు కదా.
అయినా విరాట్ మనసులో నువ్వు లేనప్పుడు వాడిని పెళ్లి చేసుకొని నువ్వేం సంతోషంగా ఉంటావు శృతి? ఇప్పుడు చెప్తున్నా విను, మీ అత్తయ్య చెప్పడం కాదు నేను చెప్తున్నాను. ఇక నుంచి మీ విరాట్ బావని నువ్వు మర్చిపో. మర్చిపోవడం ఏంటి? అసలైనా నిన్ను వాడేమైనా ప్రేమించాడా? నువ్వే కదా పెళ్లి చేసుకోవాలనుకున్నావు. అందుకని ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే. తనకి నీ మీద ఎలాంటి ఉద్దేశం లేదు. విరాట్ని పెళ్లి చేసుకొని నువ్వు సంతోషంగా ఉండలేవు. నీకు ఓ మంచి సంబంధం చూసి మేము పెళ్లి జరిపిస్తాము. అంతేగాని ఇంకా విరాట్ని బాధ పెట్టద్దు అని అనగానే, చూసారా వదినా, చూసారా ఎంత మాట అంటున్నాడో మా అన్నయ్య. ఇందుకోసమేనా ఇంకా మేము ఇక్కడున్నది? నా కూతురు ఈ మాట విని ఎలా తట్టుకుంటుంది అని అనగానే జగదీశ్వరి మౌనంగా ఉంటుంది. ఏంటి జగదీశ్వరి, ఎందుకు మౌనంగా ఉంటున్నావు? పిల్లల సంతోషమే మనకి ముఖ్యం కదా. ఒకప్పుడు నన్ను ప్రేమించావు, అందరినీ వదులుకొని నా దగ్గరికి వచ్చేశావు. ప్రేమ ఎంత గొప్పదో నీకు తెలుసు. విరాట్ కూడా ఇప్పుడు అలాంటి ప్రేమలోనే పడ్డాడు. వాడి సంతోషం మనం ముఖ్యం అనుకోకూడదా? ఒకప్పుడు మీ అన్నయ్య చేసిన తప్పుని ఇప్పుడు నువ్వు మళ్ళీ చేస్తావా? వాడి ప్రేమని సమాధి చేసేసి శృతితో పెళ్లి జరిపించి వాడిని జీవోత్సవంలా మారుస్తావా? నువ్వు ఒప్పుకున్నా నేనైతే ఒప్పుకోను. చూడు జగదీశ్వరి, వరదరాజులు గారు ఈ పెళ్లికి ఒప్పుకొని మధుని మన అబ్బాయి విరాట్కిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటే ఈ పెళ్లికి మొదటగా నేనే ఒప్పుకుంటాను, నేనే సంతోషపడతాను అని అంటాడు. ఇంకా జగదీశ్వరి కూడా మౌనంగానే ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన పొలం నుంచి వరదరాజు తన కొడుకు ఇద్దరు ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చాక మధు కూడా ఇంటికి వచ్చేస్తుంది. మధుతో వాళ్ళ నానమ్మ అలాగే పెద్దమ్మ వాళ్ళ అమ్మ అందరూ కూడా, మధు ఇంకా ఆలస్యం చేయొద్దు, ఆలస్యం అమృతం విషం అంటారు పెద్దలు. ఈ టైంలోనే మీ పెదనాన్నని ఒప్పించి విరాట్ని నీకిచ్చి పెళ్లి చేయమని చెప్పమ్మా, ఒప్పుకుంటాడు, ఆలస్యం చేయొద్దు అని అంటే, అలాగేనమ్మా, ఖచ్చితంగా అలాగే చేస్తాను, పెదనాన్నతో ఇప్పుడే మాట్లాడతాను అని చెప్పి వస్తుంది. ఇక వరదరాజులు నిలబడి ఉంటాడు. పెదనాన్న, నా పెళ్లి గురించి ఏం ఆలోచిస్తున్నారు అని అంటే, నా బంగారు తల్లికి మంచి భర్తనిచ్చి పెళ్లి చేయాలని నాకు కూడా ఉందమ్మా, మంచి సంబంధం చూస్తాను అని అంటే షాక్ అయిపోతుంది. ఇంకా చంద్రకళ, ఏంటి పెదనాన్న మరో సంబంధం చూడటం ఏంటి అని అంటే, అవునమ్మా, నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుని నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే భర్తని నీకిచ్చి పెళ్లి చేస్తాను, నువ్వు సంతోషంగా ఉండాలి, నాకు అదే చాలు. ఒక్కసారి ఆ విక్రమ్ గడికిచ్చి పెళ్లి చేసి నీ గొంతు కోశాను, ఇంకోసారి అలాంటి తప్పు నేను జరగనివ్వను. ఓ మంచి సంబంధం చూసి మంచిగా నీ పెళ్లి జరిపిస్తాను, అప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది అని అనగానే, పెదనాన్న అయినా నేను మీరు చూసిన సంబంధం నేను చేసుకోను అని అంటుంది. ఏంటి చంద్రకళ, ఏం మాట్లాడుతున్నావో అని అంటాడు. అవును పెదనాన్న, మీరు తెచ్చిన సంబంధం నేను చేసుకోను. నా మనసులో విరాట్ ఉన్నాడు. విరాట్ బావని తప్ప నేను పెళ్లి చేసుకోను. అయినా ఇప్పుడు మీకు సమస్య ఏముంది? విరాట్ ఎలాగో నాకు బావ అవుతాడు. పైగా నేనంటే తనకి ప్రాణం. తనని నేను కూడా ప్రేమిస్తున్నాను. ఇంత మంచి సంబంధం వదిలేసి ఏదో సంబంధం చూస్తారంటారేంటి పెదనాన్న అని అనగానే, వద్దమ్మా మధు, వద్దు. ఆ సంబంధం నీకు వద్దు. ఆ కుటుంబంతో మనకి ఎలాంటి బంధం వద్దు. ఆ కుటుంబానికి మనకి ఎలాంటి సంబంధం లేదు. ఆ ఇంట్లో నువ్వు అడుగు పెట్టడం నాకు ఇష్టం లేదు. నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయినా తన దగ్గరికి అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కూతుర్ని నేను పంపలేను. విరాట్ కంటే 100 రెట్లు ఎక్కువగా ప్రేమించే వ్యక్తిని నీకు భర్తగా తీసుకొస్తాను అని అంటే, పెదనాన్న చాలా దారుణంగా మాట్లాడుతున్నారు పెదనాన్న. ఇందాక మీరు ఆశీర్వదించండి అని అడిగినప్పుడు అక్షింతలు వేసి సంతోషంగా ఉండు అని ఆశీర్వదించారు. నిజానికి నా సంతోషం ఏంటో తెలుసా పెదనాన్న? విరాట్ బావ దగ్గరే నా సంతోషం ఉంది. విరాట్ బావని పెళ్లి చేసుకొని తను నా పక్కన ఉన్నప్పుడు మాత్రమే నేను సంతోషంగా ఉంటాను. అలా కాకుండా మీరు మరో పెళ్లి చేస్తే సంతోషం సమాధైపోతుంది. జీవితాంతం నేను జీవోత్సవంలా బతుకుతాను. అలాంటప్పుడు మీరు నాకు ఇచ్చిన ఆశీర్వాదానికి అర్థమే లేదు పెదనాన్న. మీ కాళ్ళు పట్టుకుంటాను, మిమ్మల్ని బ్రతిమాలుతున్నాను, విరాట్ బావకి నాకు పెళ్లి జరిపించండి అని ఏడుస్తుంది. జరగనివ్వను, ఈ పెళ్లి నేను జరగనివ్వను అని అంటాడు వరదరాజు. అప్పుడు ఇంకా చంద్రకళ తల్లి వస్తుంది. బావగారు, నా కూతురు నిన్ను ప్రేమించాను, అతనికి ఇచ్చి నాకు పెళ్లి చేయండి అని అంత ఏడుస్తుంటే మీ మనసు కరగడం లేదు. నా కూతురనే కదా మీ మనసు కరగడం లేదు. నిజంగా మీ కడుపునే కూతురు పుట్టి ఉంటే అలా ఏడుస్తూ మిమ్మల్ని అడిగితే మీరు కాదనే వాళ్ళ? తన ప్రేమని చంపుకొని బ్రతకమనే వాళ్ళ? విక్రమ్ లాంటి వాడే మరో సంబంధం చూసి అలాంటి వాడికే ఇచ్చి మీరు పెళ్లి జరిపించరన్న గ్యారంటీ ఏముంది? పెళ్లి కాకముందు ఒకలా ఉంటారు, పెళ్ళైనాక వాళ్ళ నిజస్వరూపం తెలుస్తుంది. ఇంకోసారి అలాంటి వాడే నా కూతురికి భర్తగా వస్తే అది ప్రాణాలతో ఉంటుందా? దాని జీవితం చూసి నేను ప్రాణాలతో ఉంటానా? చెప్పండి బావగారు. అన్నీ ఆలోచించే మీరు మళ్ళీ ఎందుకు ఇంకోసారి తప్పటడుగు వేస్తున్నారు చెప్పండి. నిజంగా దాని సంతోషం మీరు కోరుకునే మనిషి అయితే ఇప్పుడే వెళ్ళి విక్రమ్ని మన చంద్రకళని ఒక్కటి చేద్దామని వెళ్ళి మీరు అడగండి.
అని అంటుంది. ఇంకా తరువాత చంద్రకళ నానమ్మ కూడా, అవును వరద, ఇంకా ఎందుకురా నువ్వు ఇలా మొండి పట్టుదలకి పోతున్నావు? తప్పు చేయడం, చివరి క్షణంలో నువ్వు నిజం తెలుసుకొని కుమిలిపోవడం, ఇదంతా ఎందుకురా? అయినా జగదీశ్వరి ఏం చేసింది? ఏం తప్పు చేసింది? ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంది, అది కూడా తప్పేనా? వాడిని ప్రేమించిందని నిన్ను ఏ రోజైనా ద్వేషించిందా? నిన్ను బాధ పెట్టిందా? కొడుకుని చావు కొట్టి హాస్పిటల్లో వేసేసావు. కనీసం పల్లెత్తు మాట కూడా నిన్ను అనలేదు, ఒక్క మాట కూడా నిన్ను తిట్టలేదు. ఇప్పటికీ నువ్వు వస్తావని ఎదురు చూస్తుందిరా. అయినా ఆ విరాట్ వ్యక్తిత్వం ఏంటో ఇంకా నీకు అర్థం కాలేదా? మన చంద్ర కోసం ఏదైనా చేస్తాడు, మన కుటుంబం కోసం దేనికైనా సిద్ధంగా ఉన్నాడు. అలాంటి వాడిని కాదనుకొని నువ్వు మరో సంబంధం చూస్తావా? వరద, ఇది అన్యాయం, ఇది చాలా తప్పు. మళ్ళీ మరోసారి దాని గొంతు కొయ్యొద్దు. ఇప్పుడే వెళ్ళి జగదీశ్వర్ని కలిసి పెళ్లి జరిపించరా, నీకు పుణ్యం ఉంటుందిరా. వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించలేకపోతే ఇంటిల్లి పాదికి ఇంత విషం ఇచ్చి చంపేరా. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ దాని జీవితం ఏమైపోతుందో అని చస్తూ మేము బ్రతకలేము అని ఏడుస్తూ ఉండడంతో ఇంకా వరదరాజులు ఓ నిర్ణయం తీసుకుంటాడు. జగదీశ్వరి గురించి కాకపోయినా, నా గురించి కాకపోయినా నా కూతురు చంద్రకళ సంతోషంగా ఉండాలి అని తన గురించి నేను కోరుకుంటున్నాను. అలాంటి సంతోషం విరాట్ దగ్గర ఉందని నా కూతురు చెప్పింది కాబట్టే తన కోసం ఈ పెళ్లికి ఒప్పుకుంటున్నాను.